భద్రాచలం: విద్యార్థుల భద్రతే లక్ష్యంగా భద్రాచలం పట్టణ పోలీసులు తనిఖీలు చేపట్టారు. స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థులను తీసుకెళ్లే స్కూల్ బస్సు మరియు ఆటో డ్రైవర్లకు పట్టణ ఎస్ఐలు స్వప్న, శ్యామ్ శుక్రవారం డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించారు. మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల విద్యార్థుల ప్రాణాలు ప్రమాదంలో పడే అవకాశం ఉందని, డ్రైవర్లు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా పోలీసులు హెచ్చరించారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు.
అంకుల్ వాళ్ళు మిమ్మల్ని తీసుకొని వెళ్తున్నారు. తాగేసి ఎప్పుడైనా వెహికల్ ఎక్కించుకున్నారా మిమ్మల్ని? కంఫర్ట్గానే వెళ్తున్నారా? ఎవరన్నా మిస్బిహేవింగ్ అంటే ఏంటి? గుడ్ టచ్, బ్యాడ్ గురించి బాడీ టచ్ ఎవరు చెప్తారు? చెప్పాలి. బ్యాడ్ ఐడియా ఉందా? ఏంటది? నాన్ యాక్సెసిబుల్ పార్ట్స్, డ్రెస్ కానివ్వండి, ఇంకా యూరినల్ ఏరియాస్ కానివ్వండి. ఒకవేళ టీచర్స్ బ్యాడ్ టచ్ చేస్తే ఎవరికి చెప్తారు? ఓకేనా? Very good. మీతో ఎవరైనా మిస్బిహేవ్ చేస్తే, అంటే బ్యాడ్ టచ్ ఎవరైనా చేస్తే ఎక్కడ ముట్టుకోవద్దు? హిప్స్ మీద ముట్టుకోవద్దు, షోల్డర్స్, ఇంకా చెస్ట్ ఏరియా, ఇంకా పర్సనల్ ప్రైవేట్ పార్ట్. ఎవరైనా టచ్ చేస్తే వెంటనే ఎవరికి చెప్పాలి? టీచర్స్కి చెప్పాలి. ఒకవేళ టీచర్స్ ఎవరైనా టచ్ చేస్తే ప్రిన్సిపల్ సార్కి చెప్పాలి, పేరెంట్స్తో చెప్పాలి, అంతేగాని దాచిపెట్టుకోవద్దు. అండ్ ఇంకొకటి, మీతో ఎవరైనా ఇది సీక్రెట్, మీ మమ్మీ వాళ్ళతో చెప్పొద్దు అని చెప్తారు. చెప్పినప్పుడు ఏం చేయాలి? చెప్పాలి.